గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. అంటే సహజంగా ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పులు పాపాలు ఎవరు చేస్తే వాళ్ళు ప్రాయశ్చిత్తం దీక్ష చేస్తారు. తెలుసో తెలియకో మేము పాపాలు చేశాము, తెలిసి చేశాము, తెలియక చేశాము అని ఆ దేవుణ్ణి వేడుకొని ఆ ప్రాయశ్చిత్తాన్ని కోరుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ప్రస్తుతం అవసరార్థం అనండి లేదా లాభాల కోసం అనండి, శరీరాలు రెండు వేరైనప్పటికి కూడా ఒకే ఆత్మ కింద చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ప్రస్తు ప్రస్తుతం ఇద్దరు తిరుగుతున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పాడు బుద్ధితో, కుళ్ళిన మెదడుతో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం గురించి మలినపు మాటలు మాట్లాడాడు కాబట్టి.
వాడి వాడు రీల్స్ చేసుకునే నా కొడుకు కొడుకు టికెట్ ఇస్తారేమయ్యా?
ఆ?
వీడి భార్య ఒకడు మార్వాడోడితో లేచిపోయింది.
ఆ. పేరు నాని.
పేరు నాని ముందు పెళ్ళాము మార్వాడోడిని దొడుకొని పోయింది. వీడు మళ్ళా పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్.
వీడు సచ్చోడు ఒకడు పుట్టాడు.
ఓకే, perni kittu.
చెక్కినట్టుంటుంది మొహం కూడా ఒకటిది.
ఉమ్.
సరే ఎట్టయితే అట్ట కానీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కాళ్ళలో కడుపులో పట్టుకొని పేరు నాని తెలివి నా తెలివినోడు, ఈడు ఎట్టా పక్క ఎత్తిపోతుంది, ఎత్తిపోతల పథకమేనిది, పిల్లోడికి ఇచ్చినామంటే నా కొడుకు కదా వాడు పిల్లోడు అందుకని చెప్పి ఓట్లు లేదని ఇట్ట తిప్పుదామని చెప్పి కన్నా కొడుకుని కూడా బలి చేసిన నా కొడుకు ఈడు.
ఉమ్. ఓకే. ఆ, ఓడిపోతాను తెలుసు. ఆ. ఉమ్. అమ్మో. ఓకే, పేరు నాని.
వాడు పాపం ఇన్స్టాలో రీల్స్ చేసుకుంటూ ఉంటాడు.
ఉమ్.
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే వాడికి శాసనసభ్యుడు టికెట్ ఇచ్చాడు మావాడు.
ఉమ్. ఓకే.
వీడికి దమాకుంటే కదా ముందు, వీడి వయసు ఎంత, వీడి సామర్థ్యం ఏంది, వీడు దీన్ని వీడు దీన్ని జయించుకొని రాగలుగుతాడా
ఆ. ఉమ్. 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 అవును అవును.
అని చెప్పి అడగాలి కదా. లే, నీకు ఎమ్మెల్యే టికెట్ అని కేటాయించా ఇచ్చినాడు.
ఉమ్.
చంద్రబాబు నాయుడు రాజకీయ లబ్ధి కోసం జంతువుల కొవ్వు కలిసింది, ఆ కొవ్వుతో లడ్డూలు తయారు చేశారు, వాటిని ప్రసాదాలుగా భక్తులకు ఇచ్చారు. ఈ దేశంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులు తిరుపతి వెళ్ళిన వాళ్ళు, లేకపోతే ఎవరైనా నాబోటి వాళ్ళు వెళ్ళి లడ్డు తీసుకొచ్చి పది మందికి పంచి పెడతారు. వీళ్ళంతా కూడా అపవిత్రమైనటువంటి ప్రసాదాన్ని తీసుకున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని శిక్షించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రయోజనాలు ఆశించి సొంత మామనే రాజకీయాల కోసం, పదవి కోసం, పార్టీ కోసం దిగజార్చి ఆయన మీద ఏ రకమైతే నిందలేసి ఆ పార్టీని తీసుకున్నాడో రాజకీయ లబ్ధి కోసం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పెట్టాలి రాజకీయంగా అని చెప్పి ప్రత్యక్షంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామినే ఆయన ప్రసాదాన్ని రాజకీయాల్లోకి లాక్కొచ్చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
కొడాలి నాని ఏమున్నది ఏమున్నది?
ఆ, ఓడిపోయాడు కదా గుడివాడలో.
అవును ఓడిపోయినాడు.
మరి ఎమ్మెల్యే లేదు, మినిస్టర్ లేదు, ఏం చేయాలా?
అవును అంటే ఎల్లకాలం ఎమ్మెల్యే మినిస్టర్గానే ఉంటారు అనుకున్నావా?
ఆ, అంతే, నేను అలాగే అనుకున్నాను.
ముప్పై ఏళ్ళు అన్నారు కదా, ముప్పై ఏళ్ళు ఉంటాడు అనుకున్నాను నేను.
అట్ట జరగదు, ప్రజాస్వామ్యం అయ్యా ఇది. నేను పోరాటం చేస్తాను ముప్పై ఏళ్ళు అన్న కోసం, నా ఈ పోరాటం ఆగదు. Point number one. Kodali Nani cancer,
Kodali Nani క్యాన్సరా?
Cancer బసవతారకంలో చూపించుకుంటాడు. ఎవరిది? బాలకృష్ణ గారిది, వాళ్ళ తల్లిగారి పేరు మీద బసవతారకమ్మ క్యాన్సర్ రీసెర్చ్ ఏదో పెట్టినాడు కదా ఆడ, ఆడికి పోయి చూపించుకుంటాడు.
ఓకే.
మేము ఎంత తిట్టినప్పటికీ మా బతికేమో మళ్ళా బాలయ్య కాలకాడికి, బాలయ్య పెట్టిన హాస్పిటల్కి పోయి ఆడ ట్రీట్మెంట్ చేసుకుంటా బతున్నాము.
ఓకే.
అది పరిస్థితి. మొన్నగడ కళ్ళు తిరిగి పడినాడు. సరే నీకు అవన్నీ ఎందుకయ్యా, నువ్వేదో అడుగు, ఏం వాళ్ళ క్యాన్సర్ అయితే నీకేం
వల్లభనేని వంశీ పోని చెప్పు. వల్లభనేని వంశీ
ఏం హైదరాబాద్కి వచ్చేసినాడు కదా ఆడి నుంచి.
హైదరాబాద్ వచ్చేసాడా? మరి బిజినెస్ అని చేసుకోవచ్చా, ఏమైనా వదిలేస్తారా ఏంటి అసలు ఏంటి పరిస్థితి ఏమైనా ఎలా ఉంటుంది అంటారు?
వ్యాపారాలు వాళ్ళకి రియల్ ఎస్టేట్లు వాళ్ళకు బ్రహ్మాండంగా వాళ్ళకు మంచి మంచి పరిచయాలు ఉంటాయి. మనదేముండదు, మనం అంటే ఇంటర్నేషనల్గా ఉంటాం, మనకు లోకల్గా తెలియదు కాబట్టి ఏదో వాళ్ళు పడేది వాళ్ళు పడతా ఉంటారు, మనకెందుకు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు
అవునయా ఇప్పుడు ఓడి చెప్పేది నువ్వు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంది బొక్క, మా అన్నే కావచ్చు, అయినా ఐఏఎస్ఎన్లు ఐపీఎస్ఎన్లే కోర్టులో మింగబెట్టినాము. ఈ వల్లభనేని వంశీ అంతా, రోజా అంతా, బొక్క విడదల రజనీ ఏంది, గుడివాడు గుట్కాగాడు ఏంది, ఏమైతుంది వీళ్ళందరిది? ఐఏఎస్ఎన్ ఐపీఎస్ అని కోర్టు భూములు ఎక్కించి నా కొడకలము, తల్లిని చెల్లిని వాడుకొని ఏదలు బడిగా తిప్పిన వాళ్ళము. సినాయన ఈడు మాకు ఈడు మాకు ఎన్నుపోటు పొడిచాడు, ఈడు మాకు ఇదిగా ఉన్నాడు అని చెప్పి గొడ్డలతో నరికిన వాళ్ళము.
ఓకే.
ఇంకా కొడాలి నాని ఏంది, వల్లభనేని వంశీ ఏంది, బొక్క ఏందంట
ఇప్పుడు గొడ్డలు అన్నావు కదా, మరి గొడ్డలు అంటే ఎన్నాళ్ళు సీఎంగా ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డి గారు పర్లేదు, ఇప్పుడు మరి దిగిపోయారు, ఏమొద్దంటారు గొడ్డల పోటు?
మరి ఏమైతే ఏమవుతుంది, సిబిఐ విచారణ పిలుస్తుంది, పోతాము, అన్న పోతాడు, వదినా పోతుంది, తేడా జరిగితే లోపల మింగుతారు. ఏందంట పదహారు నెలలు ఉన్నాం, ఏమవుతుంది ఇంకా, మేమేం చూడడం చేయలే, మాకు తెలియని చేయలే. పదో తరగతిలోనే పేపర్ లీకేజ్లో జైలుకి పోయి నా కొడుకులో మేము. జైలు అంటే అది మాకు అత్తగారులతో పాటే సమానం, ఏం కాదు మాకు.
ఏంటి నిజం?
మా రాయలసీమలో నీ మీద ఎన్ని కేసులు ఉంటే నువ్వు అంత మగోడివి. ఏ ఊరు మీదే?
మదా కాకినాడ.
మీ మీ గోదావరి జిల్లాలో ఉచ్చబోసుకుంటారు పోలీసు వాళ్ళన్నా జైలు కేసులన్నా.
నిజమే,
మాకు ఎంటికి ముక్కతో సమానం.
ఇది ఎంటుకు మొక్క పీకలు.
అయితే అన్న మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏమైంది, ఏం పెరిగినారా?
సీఎంగా ఉన్నారు కాబట్టి రాలేదు, మరి సీఎం దిగిపోతున్నాడు కదా, మరి సిబిఐ దిగిపోయాడు, రాసిచ్చాడు.
దిగిపోయినాడు ఆల్రెడీ, రాజీనామా రాసి ఇచ్చినాడయా, నువ్వేండావు.
సిబిఐ కేసులు ఇవన్నీ ఏమవుతాయని
ఏమైనా కానీ పదహారు నెలలు జైల్లో ఉన్నాము, ఇంకొక పదహారు నెలలు ఉంటాము అవసరమైతే.
అంటే అలవాటేనంటావు ఇవి?
అయితే వారిని పదో తరగతిలోనే జైలుకు పోయిన వచ్చిన వాళ్ళమయ్యా.
అరే
మళ్ళీ ఒకసారి బాలకృష్ణ అభిమాన సంఘం కడప టౌన్ ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు ఏదో సినిమాలో కూడా ఎవరో గొడవ అయితే అప్పుడు కూడా రెండు రోజులు కేసులో ఉండొచ్చాడు.
మరి ఏంటి చక్రం బాబా అంటే చక్రం బాబాని మీరు ఏళకోళం చేశారు మీరు మన పార్టీ జగన్ జగన్మోహన్ రెడ్డి చక్రం బాబా చక్రం బాబా చక్రం తిప్పాడంట సెంటర్లోని.
ఎవరు? ఏం మేమేమి ఎలాగోళం.
ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళా ఫోటోలు వచ్చినాయి, నేను కూడా చూసినా, నరేంద్ర మోడీ పక్కన కూర్చో ఉన్నాడు ఈయన.
అవునవును.
ఇంకా ఏం మాకు కూటం తెచ్చి పెడతాడో చంద్రబాబు నాయుడు మాకే తెలియలే.
మీరు సీఎం అయినప్పుడు ఏం చెప్పాడంటే మెడలు ఉంచుతాను అన్నారు, మెడలు ఉంచలేదు. ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చిందా అని ఏంటి చక్రం బాబా అంటే మీ నోటు ఏమంటే అది అవుతుందా ఏంటి?
మా నోరుతో ఏమనేది కాదు, మా నోరు కన్నా కూడా ఇంకా పెద్ద నోరులు కొన్ని ఉన్నాయి.
చక్రం బాబా చక్రం బాబా అంటే నిజంగానే ఏంటి చక్రం తిప్పేలాగా?
నేను తిప్పినాడు ఇప్పుడు, తిప్పుతాడు ఇంకా ఆడికి పోయి స్క్రూ ఆడిపోయి స్క్రూ కన్నా టైట్ చేసే కొద్దీ ఈడ టైట్ అవుతుంది. ఆల్రెడీ పోలీసు వాళ్ళను సచివాలయాలకు ఏదో ఏదో పంపించినాడు, ఏందో డాక్యుమెంట్లో ఏందో ఇది తారుమారు చేశారని చెప్పి. ఏం చేస్తాం చూద్దాం. ఏది ఏమైనా మా ఓడు పులి భయపడ్డు మాకు కావాల్సినంత డబ్బు ఉన్నది.
భయపడ్డావు,
తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని పదహారు లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నాము.
ఓకే,
అర్థమైందా? అదేవిధంగా చూస్తే షర్మిలని ఏ విధంగా రోడ్ల బడిగా తిప్పినాము, పార్టీని ఏ విధంగా బలోపేతం చేసింది. ఒక అవకాశం ఒక అవకాశం, తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు తిరిగినారు, అవకాశం వచ్చింది.
ఓకే,
మరి ఈరోజు మేమే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేశామంటే ఈరోజు మేమే స్వయంగా ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చో ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటాడో ఒకసారి ఆలోచన చేయండి. సో దేనికి మేము దడసాల్సిన పని లేదు.
ఇప్పుడు షర్మిల ఇద్దరు చెల్లెలు కూడా మన ఎలక్షన్ వరకు మేము కొద్దిగా ఇబ్బంది పెట్టారు, అన్నకు ఓటేద్దు అన్నకు ఓటేద్దు అని, ఆ ఎఫెక్ట్ ఉన్నట్టు ఉంది. మరి ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయింది, ఆవిడ కూడా ఓడిపోయింది, ఇద్దరు కలిసి ఉంటారా ఇప్పుడు ఏమన్నా?
జరగదు, జరగదయా, ఎట్ట జరుగుతుంది?
అంతేనంటారా? అంటే ఎలక్షన్స్ అయిపోయినా ఓడించేసారు, అయిపోయింది.
ఎలక్షన్ అయిపోయినా ఓడించేసినా ఏమైనా కూడా అది జరగదు.
మరి సిబిఐ కంటే మరి కోర్టులు ఎన్ని కేసులు
ఇదే అవసరమైతే పోతాము, ఏమైంది ఏమవుతుంది? మా వెనకీర్తి వీళ్ళు కూడా వస్తారు, ఉండే వాళ్ళు కూడా. ఇప్పుడు ఉండే మా మా మంత్రివర్గ విస్తరణ మంత్రివర్గంలో ఎవరైతే ఉన్నారో ఆర్కే రోజా కూడా వెనకీర్తి రావాల్సిందే, రజనీ వెనకీర్తి రావాల్సిందే, ఇంకా కొంతమంది ఉన్నారు వెనకీర్తి వచ్చేవాళ్ళు.
ఓకే,
ఐఏఎస్లు పోతారు, ఐపీఎస్లు పోతారు. ఎవడైతే అతి ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని ఎవరైతే
అది కాంతిరాణా టాటా అని వాడు ఉన్నాడు,
ఎవడోలే ఎవడన్నా కానీ ఎవడైనా వెనకీర్తి రావాల్సిందే.
ఓకే,
అతి ఉత్సాహం ప్రదర్శించినోడు ఎవడైనా రావాల్సిందే.
ఇప్పుడు వేణుస్వామి, నేను అసలు ఎలక్షన్ కంటే ముందు ఏంటంటే ఈ వేణుస్వామి గురించి నేను ఆలోచించా. నాకు తెలుసు ఇది ఓడిపోతుందని తెలుసు, కూటమి వస్తుందని తెలుసు నాకు. వేణుస్వామి ఎలా రియాక్ట్ అవుతాడని చూసావా? మరి బ్రహ్మాండంగా మరి సారీ చెప్పేశాడు, వదిలేద్దామా మరి?
కొంపల్లో ఆడవాళ్ళ తాలిబొట్లు కూడా ఎత్తుకొని మార్వాడి కొట్టుకాడు పెట్టి బెట్టింగ్లు వేసినారయ్యా. వీడమ్మ మొగుడు తెచ్చిచ్చాడా? ఇప్పుడు వాళ్ళకు రిలీజ్ చేస్తారు అది గోల్డ్. ఎవడమ్మా మొగుడిచ్చాడో? వీడు గుడ్డి నా కొడుకు, వీడు కళ్ళు కనపడవు, వీడికి ఏం కనపడవు, వీడు మనిషిని సక్కంగా చూసి మాట్లాడలేడు, వీడు మళ్ళా జాతకం చెప్పేది. సరే వివేకం సార్ని ఎవరు చంపినారో ఆ జాతకం చెప్పమని, వివేక సార్ని ఎవడు చంపిందో వాడు ఎవడో చెప్పమని చెప్పి వీడికి నిఖరంగా జాతకం చెల్లిచ్చే వీడు మొగోడైతే
వదిలేద్దాం వదిలేయకూడదా, అందుకు నాకు డౌట్గా ఉంది. నేను ఇంకెప్పుడు చెప్పను.
వదిలే సమస్య లేదు. ఈడ్ని ఆరా మస్తాను కండి,
ఆరామస్తానని డౌట్ వచ్చింది.
ఈడు మస్తాన ఇప్పుడు ఆరా మస్తాన్ కాదు, మస్తాన్ ఆరా, మస్తాన్ ఆడారని ఆరా తెచ్చారు.
ఆహా,
Phone switch off, Result వచ్చానని నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను అన్నాడు.
okay.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, మనిషి అన్నాడో తెలియలా.
అందరూ పోరా మస్తాన్ అంటున్నారు, ఆవారా మస్తాన్ అంటున్నారు.
మేమేందంటే మస్తాన్ ఆరా,
ఆహా, మస్తాన్ ఆరా ఆహా,
ఆరా తెచ్చినాం. మస్తాను ఆరా అంటే ఈ ఆండాడని ఆరా తెచ్చినాం. అది
మరి కొత్త గవర్నమెంట్ కూటమి మీకు ఏమైనా పదవి వస్తుంది అంటారు? ఏమైనా పదవి మీరు మారిపోవడానికి అవకాశం ఉందా?
ఎవరికి?
పార్టీ మీకు, మీరు పార్టీ ప్రధాన కార్యదర్శి కదా.
నేను నేను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అయినా పదవి తీసుకొని నా భుజాల మీద వేసుకొని పార్టీని ముందుకు తీసుకొని పోయే యోచనలో నేనుండా.